Right sir, one two three.
Okay, good morning. Good morning. Good morning అండి. నా పేరు వచ్చేసి మహేష్ అండి. మా upline Venkatesham sir and Soumya madam and నా great mentor Srinivasachari sir and Sravanthi madam. Okay అండి, మనకు ఈ రోజున ఒక శుభవార్తతో మాకు ఈ రోజున మాకు శుభవార్త మా జీవితంలోకి వచ్చింది. ఎందుకంటే ఈ రోజున మేము సుద సుదినంగా అనుకోవచ్చు. ఈ రోజు చరిత్రలో పుటలలో లిఖించుకోదగినటువంటి రోజు అన్నట్టు. ఎక్కడో నేను చేసే పనిని అక్కడ ఏం డ్రీమ్స్ అనేది ఫుల్ఫిల్ కాలేవనండి. నేను కూడా చెప్పంగానే వచ్చిన పర్సన్ ఏం కాదు. సమాజంలో ఎట్లా అవుట్ ఆఫ్ నెగిటివ్ మైండ్ తోటి ఉన్నారో నేను కూడా స్టార్టింగ్ అవుట్ ఆఫ్ సిస్టంలో ఉన్నప్పుడు నేను కూడా నెగిటివ్ మైండ్తో ఉండేను. ఎప్పుడైతే నన్ను మా అప్లైన్ సిస్టానికి కనెక్ట్ చేశారో అప్పటి నుంచి మాత్రమే ఇక్కడ వెస్టేజ్లో ఏముంది, ఒక సాధారణమైన వ్యక్తి కార్ తీసుకోవచ్చునా అనే విషయాన్ని చాలా డౌట్ఫుల్ ఉండేది. చాలామంది వీడియోలు చేసేది, చాలామంది కార్ అన్వీలింగ్ చేసేది. అది జస్ట్ ఒక సోప్ చేంజ్ చేస్తే, ఒక పేస్ట్ చేంజ్ చేస్తే ఎట్లా సాధ్యమవుతుంది ఈ కార్ అనేది. నేను జస్ట్ దానికోసం సిస్టమ్ అనేది ఫాలో అవ్వడం జరిగింది. చాలా మీటింగ్లు అటెండ్ అటెండ్ అవ్వడం జరిగింది. మాకు వచ్చిన డౌట్స్ అన్నీ మా అప్లయన్స్కి కాల్ చేసి తెలుసుకోవడం జరిగింది. తద్వారా ఏమైంది, టాటా నెక్సన్ కార్ మా దగ్గరికి రావడం జరిగింది. ఓకే, ఇట్లాంటిది అంటే మనకు చాలా పేషెన్స్ ఉండే అండి. ఇంతకుముందు మా జాబ్లో చేస్తే ఏంటంటే బాస్ పర్మిషన్ లేనిది ఒకరోజు లీవ్ దొరకాలన్నా చాలా కష్టంగా ఉండేది. ఎన్నో కోరికలు మనసులో ఉన్నా బయటకు చెప్పుకోలేని బాధ అనేది చాలా ఉండేది. ఎందుకంటే ఇంపార్టెంట్ ఒక ఫంక్షన్కి వెళ్ళాలన్నా ఒక త్రీ డేస్ ముందు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి వచ్చింది. అక్కడ టైం ఫ్రీడమ్ అనేది లేదండి. ఇక్కడ ఈ ప్లాట్ఫామ్లో టైం ఫ్రీడమ్ ఉంది, మనీ ఫ్రీడమ్ ఉంది, సెక్యూరిటీ ఇన్కమ్ ఉంది. సో మనం డిసిషన్ అనేది ఈ ప్లాట్ఫామ్ దిశగా తీసుకొని వెస్టేజ్ the right platform అండి. నా ఒక్కరికే కాదు, మీరు ఆలోచిస్తున్నటువంటి ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ సాధ్యమనండి. సో ఏందనంటే మాకు ముగ్గురు అబ్బాయిలండి. మేము ఇద్దరు అబ్బాయిల తర్వాత ఒక పాప కోసం వెయిట్ చేసినాము. అయితే దేవుడు మాకు పాపని ఇచ్చే భాగ్యం లేదు కాబట్టి మనం మూడో అబ్బాయి కూడా వచ్చారు. సో మాకు ఏంటంటే ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళాలంటే ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళాలంటే ముగ్గురు అబ్బాయిలను ఒక బైక్ మీద కూర్చోవడానికి చాలా ఇబ్బంది అయ్యేది. చాలా ఇబ్బంది టైంలో ఏమైందనంటే మా మా బాబు పెరిగిన కొద్దీ నాకు ముందు హైట్ అనేది కనపడకపో ముందు ట్యాంక్ పైన కూర్చోబెట్టాల్సి వస్తుంది, ఇద్దరిని వెనకాల కూర్చోబెట్టాల్సి వస్తుంది. సో ఆ సందర్భంలో ఏమవుతుందంటే కొన్ని టైంలలో మా పెద్ద బాబును చాలా పెద్దగా అయ్యిండు కాబట్టి ఇందాక చూశారు మీరు వీడియోలో. ఆ పెద్ద బాబు మా ప్రాబ్లమ్స్ గమనించి డాడీ నేను రాను అనే ఒక మనసులో ఉన్నటువంటి బాధ ఇది. ఎందుకంటే చాలా అది ఆయనకి అంత పెద్ద చిన్న చిన్న వయసులోనే అంత పెద్ద డిసిషన్ రావడం, మా ప్రాబ్లమ్ని వాడు అర్థం చేసుకొని డాడీ నేను ఫంక్షన్కు రాను మీరు వెళ్ళి రండి అని చెప్తుండే. కానీ వాడు టాటా చెప్పినప్పుడు మాత్రం మా గుండెలో చెదరని ముద్ర ఉంటుండే. నా వల్ల వానికి ప్రాబ్లం అవుతుందేమో అని అనిపిస్తుండే చాలా. ఎందుకంటే మనం బండి మీద వెళ్తున్నప్పుడు వాడిని వదిలేసి వెళ్తుంటే
ఆ టాటా అనేది చాలా బాధ అనిపించింది డాడీ అనేది. అది నాకు ఆ నుంచి నాకు ఒక మంచి ప్లాట్ఫామ్ అనేది లేకుండే, నేను చేసే జాబ్తో మాత్రము
నా డ్రీమర్ అండి. మా బాబు అక్కడ ఉన్నటువంటి కలిగిన బాధను ఎప్పుడు నేను పోగొట్టుకున్నానో అప్పుడే నేను రియాలిటీ లైఫ్లో ఉన్నట్టు అని అనుకొని నేను మంచి ప్లాట్ఫామ్ సెలెక్ట్ చేసుకొని ఎక్కడైతే జాబ్ చేసానో పదిహేను సంవత్సరాలు అదన్న వదులుకొని మంచి ప్లాట్ఫామ్కి వచ్చేసి ఈ రోజున మా మెంటరు మా అప్లైన్ సహాయంతో విన్నింగ్స్ నాలెడ్జ్తో ఇంత మంచి గొప్ప కార్ తీసుకోగలిగిన. సో నాకే కాదండి, ప్రతి ఒక్కరికి ఇట్లాంటి పెయిన్ ఇట్లాంటి పెయిన్ఫుల్ స్టోరీ ఉంటుండొచ్చు. ఎవరైనా సరే ఏ డిసిషన్ అనేది తీసుకోండి, మీకు కూడా మంచి రోజు రాబోతుంది. ఎందుకంటే పుట్టంగానే ఎవ్వరికి ఏం రావు, మనం నేర్చుకోవడం ద్వారానే వస్తుంది. పుట్టంగానే ఎవరు నడవలేరు, ప్రతిదీ స్టెప్ బై స్టెప్ వస్తుంది. జస్ట్ దీంట్లో ఉన్నటువంటిది ఏంటంటే జస్ట్ ఒక సిక్స్ మంత్స్, ఇందాక సార్ కూడా చెప్పారు, చెప్పడం జరిగింది. ఒక సిక్స్ మంత్స్ అనేది ఓపిక ఉండగలిగితే, మీరు తీరు తెలుసుకునే తీరుగా ఉండగలిగితే, మీరు అనుకున్నది సాధించడానికి సిద్ధంగా ఉన్నట్టే. సో ప్రతి ఒక్కరు చాలామంది లక్షల్లో చెక్కులు తీసుకుంటా ఉన్నాం. జస్ట్ మీ స్టేటస్లు చూడకుండా, వాట్సాప్లో వచ్చిన స్కిప్ చేయకుండా దాని గురించి వెనకాల ఉన్న అర్థం ఏంది, పరమార్థం ఏందో తెలుసుకున్నప్పుడు మీ జీవితంలోకి ఒక అర్థం వస్తుందనండి. ఏంటంటే మంచి అవకాశాలు వచ్చినప్పుడు తీసుకోవడానికి చాలామంది ఇష్టపడరు. ఎప్పుడైతే ఇష్టపడరో మీరు అయిష్టంగానే మారిపోతారు ఈ సమాజంలో. సో మీరు కూడా మంచి నిర్ణయాలు తీసుకోండి. మేము చేసే పని తప్ప రైటా కరెక్టా అనేది మాత్రం మీరు ఆలోచన చేసుకోండి. ఈ రోజులలో ఒక ఆధార్ కార్డు తోటి ఏం రాదండి. గవర్నమెంట్ స్కీమ్ పెట్టింది, ఒక పదిహేను వందలు వస్తాయంటే ఎంతోమంది ఆధార్ కార్డు తీసుకురావడానికి ఎంతోమంది క్యూ కట్టే ఈ సందర్భంలో లక్షలు వస్తాయి ఆధార్ కార్డు ఇవ్వడంటే వెనకబడిపోతున్న ఈ సందర్భము. సో ఏది ప్లాట్ఫామ్ కరెక్ట్, ఏది ప్లాట్ఫామ్ కరెక్ట్ కాదో సెలెక్ట్ చేసుకోండి. ఒక ఆధార్ కార్డు తోటో మీ డ్రైవింగ్ లైసెన్స్ తోటో మొత్తం మీ జీవితం మారిపోతుంది. Thank you అండి, thank you, wish you well. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క డౌన్ డౌన్ లైన్స్ అందరికీ, అప్లైన్స్ అందరికీ, మెంటర్స్ అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మాకు ఈ షోరూమ్ నుంచి చాలా కష్టపడి దినేష్ కానీ చందు సార్ కానీ చాలా కష్టపడి మా లోన్ ప్రాసెస్ కానీ ఇంకా మిగతా ప్రాసెస్ అంతా చేయడానికి వాళ్ళు కూడా చాలా రిస్క్ తీసుకున్నారు. మాకు ఇంత మంచి అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. Thank you, wish you well.